ఆరాధనలోనికి వెళ్ళడానికి పూర్వము దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఈ మాటలో రెండు సంగతులు రాయబడ్డాయి. రక్షింపబడక ముందు ఎలా ఉన్నాము, రక్షించబడిన అనుభవంలోకి వచ్చినాక, ప్రభువును నమ్ముకున్నాక, ప్రభువును మహింపరచడం నేర్చుకున్నాక, బైబిల్ చదవటం మొదలుపెట్టినాక, ప్రార్థన అలవర్చుకున్నాక ఎలాగున్నాము? మారామా లేదా? మారలేదు అంటే ఇంకా మనము చీకట్లోనే ఉన్నట్టు. మారలేదు అంటే చీకట్లోనే ఉన్నట్టు. మారి ఉంటే వెలుగులో ఉన్నట్లు. మారి ఉంటే వెలుగులో ఉన్నట్లు. వెలుగు అంటే ఏంటి, చీకటి అంటే ఏంటో కూడా చూద్దాం. అసలు వెలుగు అంటే ఏంటి ఆ ముందుకు కొద్దిగా చదవండి ఒకరు. సమస్త విధమైన మంచితనము, నీతి, సత్యము, ఈ మూడు ఉంటేనే వెలుగులో ఉన్నట్టు లెక్క.
నీతి, సత్యమను వాటిలో కనబడును.
వెలుగులో ఉండటం అంటే లైట్ వేసుకుని ఉంటాం కాదు, పగలు కాదు. ఏమేమి ఉంటాయి దానిలో? మంచితనం ఉంటుంది, నీతి ఉంటుంది, ఇంకోటి సత్యం ఉంటుంది.
సత్యము.
మన మాటలో సత్యం ఉంటుంది, మన ప్రవర్తనలో నీతి ఉంటుంది. నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు కనబడాలి మనలో. అప్పుడు నేను వెలుగులో ఉన్నాను అని గ్రహించుకోగలుగుతాం. లేకుంటే ఇంకా మనం చీకట్లోనే ఉన్నాము అని అర్థం. ఇంకా ముందుకు చదవండి కొద్దిగా.
ప్రభువుకేది
కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు
దానిని వెలుగు సంబంధుల వలె
వెలుగు సంబంధుల వలె, వెలుగు సంబంధులు ఎలాగ ఉంటారో అలాగ ఉండాలి మనం.
నడుచుకొనుడి.
ఏదైనా ఈ ఉదయకాలం ఒకసారి చూపించుకోవాలి మనం. వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి, వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. కీర్తనకారుడి విషయాన్ని ఎంత చక్కగా కీర్తిస్తాడంటే 18వ కీర్తన 28వ వచనంలో కీర్తన చేస్తాడు.
వెలిగించువాడు
28వ వచనం, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను.
వెలిగించువాడు నా దేవుడైన యెహోవా చీకటిని నాకు
ఒకవేళ నేను బయటే ఉంటా, నేను నీతిగా బ్రతుకుతా, నేను సత్యముగా బ్రతుకుతా, లేకపోతే నేను ఒక మంచివాడిగా బ్రతుకుతా అనుకుంటే నీ దీపాన్ని వెలిగించబడకుండా ఆ చీకటి నుంచి నువ్వు బయటికి రాలేవు. ఒకవేళ ఈ మూడు గుణలక్షణాలు నేను అలవర్చుకుంటా బ్రదర్, మీరు ఎక్కడికి వెళ్ళినా నేను మంచిగా మాట్లాడతా, మంచిగా ఉంటా, ప్రేమగా ఉంటా, నీతిగా ఉంటా అంటే ఉంటే కూడా చీకటి నుంచి బయటికి రావాలంటే, నీ చీకటిని పోగొట్టాలంటే అది వెలిగించేవాడైనా దేవుడైన యెహోవా నీకు అవసరమై ఉన్నాడు. దేవుడు లేకుండా నువ్వు నీతిగా ఉండలేవు. ఎంత సమయం పట్టదు తొట్టుపట్టడానికి, పడిపోవటానికి. ఎన్నో రోజులు పట్టదు నీ మంచితనం నిలబెట్టుకోవడానికి. అదే దేవునిలో ఉంటే నిలబడతావు. ఎందుకంటే చీకటిని వెలుగుగా చేసే దేవుడు.
చీకటిని వెలుగుగా చేసేది. కనుక చాలాసార్లు మనం ఆరాధించేటప్పుడు ఏమంటామంటే, ప్రభువా నేను ఒకప్పుడు చీకటి వాడిగా ఉన్నాను, ఒకప్పుడు నేను అంధకారంలో ఉన్నాను, ఒకప్పుడు నేను అంధకార బంధురంలో చిక్కుకొని ఉన్నవాను, ఇవాళ నన్ను విడిపించినావు, అందుకని నిన్ను ఆరాధిస్తున్నా. ఆరాధించడానికి ఇది ఒక చక్కని కారణం మనకి స్పష్టంగా క్లియర్గా కనపడుతుంది. యోహాను సువార్తలోకి వెళ్దాం ఒకసారి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను భక్తుడు ఏమంటున్నారు చూడండి. మొదటి అధ్యాయము 4, 5 వచనాలు.
ఆయనలో జీవముండెను,
ఆయనలో జీవముండెను,
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని
ఆ వెలుగు నువ్వు చీకట్లో ఉన్నప్పుడు కూడా ప్రకాశిస్తూనే ఉంది. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చినాక నీకు అర్థం కాలే. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకట్లో ఉన్నంతకాలం నువ్వు దాన్ని గ్రహించుకోలేకపోయావు.
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
నువ్వు ఎరిగినాక యేసు ప్రభుని, యేసు ప్రభు రక్షకుడు కాలే. నువ్వు రక్షించబడ్డాక యేసు ప్రభు సిలువ వేయబడలే. నీకు అర్థమైనాక కాదు ఈ వెలుగు వచ్చింది. ఆ వెలుగుకు ఒక పేరున్నది అక్కడ, మరలా చదవమ్మా. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ జీవపు వెలుగును మనము చీకట్లో ఉన్నంత కాలము గ్రహించలేకపోయినాం. చీకట్లో ఉన్నంతకాలం గ్రహించలేకపోయినాం. ఏంటి చీకటి అంటే? ఏంటి అసలు చీకటి అంటే? నిజంగానే నేను ఒకప్పుడు చీకట్లో ఉన్నానా? నిజంగానే నేను ఇవాళ ఏదో వాక్యంలో నాలుగు చిలక పలుకులేని ప్రభువా నేను ఒకప్పుడు చీకటి అయ్యా ఇప్పుడు వెలుగైపోయినాను ప్రార్థన చేయడం కాదు. నిజంగానే నేను చీకట్లో ఉన్నానా? ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఏమంటారు చూడండి, 20వ వచనం చూడండి. దుష్కార్యము చేయు ప్రతివాడును వెలుగును ద్వేషించును,
వెలుగును ద్వేషించు, తన క్రియలు దుష్క్రియలుగా కనపడు
దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
వెలుగునొద్దకు రాడు.
వెలుగునొద్దకు ఎందుకు రాడు చెప్పండి? ఎందుకు తప్పించుకొని తిరుగుతాడు? వాని క్రియలు సరిగా లేనప్పుడు, వాని క్రియలు దుష్క్రియలు అయి ఉన్నప్పుడు ఏం చేస్తాడు? తప్పించుకొని తిరుగుతాడు. ఏంటి బ్రదర్ మొన్న ఏంటో మీరు ఏదో అన్నారట, లేకపోతే ఏదో జరిగిందట అని అడుగుతారని భయపడతాడు. అదే వెలుగులోకి వచ్చినోడు ఏం చేస్తాడు? అవును బ్రదర్ పొరపాటు అయింది అన్నాను అని ఒప్పుకోను, వెంటనే మళ్ళీ వెలుగులోనే ఉండిపోతాడు. తప్పుకొని వెళ్ళేవాడు ఎక్కడికి తప్పుకుంటాడమ్మా? చీకట్లోకి తప్పుకుంటాడు. తప్పుకోవడం అంటే ఎక్కడ పోయినట్టు? ముఖం చాటేయడం అంటారే, అంటే ఎక్కడికి వెళ్తాడు? చీకట్లో దాక్కుంటాడు. వెలుగులోకి వస్తే దాక్కోలేడు మనిషి. వెలుగులోకి వచ్చిన మనిషి అందరికీ కనపడతాడు బాహాటంగా. కనుక తప్పుకుంటాడు. ఎవరు వాళ్ళు? దుష్క్రియలు చేయరు. ఎందుకు మనం కొంతకాలం చీకట్లో ఉన్నామంటే అప్పుడు మన క్రియలు దుష్క్రియలుగా ఉన్నవి అని ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదే యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనం చూడండి ఒకసారి.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకం
వెలుగు లోకములోనికి వచ్చెను గాని,
తమ క్రియలు చెడ్డవైనందున
చూడండి, తమ క్రియలు చెడ్డవైనందున
మనుషులు వెలుగును ప్రేమింపక
వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించరు.
చీకటినే
ఎందుకనమ్మా? ఎందుకని? తమ క్రియలు చెడ్డగా ఉన్నంతసేపు మనం ఎంత బోధించినా రాడమ్మా, నువ్వెంత చెప్పినా రాడు.
చెడ్డవైన.
ఆ పాట పాడాలంటే వాని హృదయంలో భయం వేస్తుంది, ఆ వాక్యం వినాలంటే కూడా వానికి విసుగొస్తుంది. తమ క్రియలు చెడ్డవైనందున వారు చీకటినట ప్రేమిస్తారట, చీకటిని ప్రేమిస్తారట. అంతేకాదు, వాళ్ళు వెలుగులోనికి రాకుండా దాగుకొనటానికే ప్రయత్నం చేస్తారు. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 18వ వచనం. ఈ వచనాలు జ్ఞాపకం చేస్తుంటే ఎవరో చీకట్లో ఉండుంటారు, ఎవరో వెలుగులోకి రాలేదై ఉంటారు, ఎవరో దుష్క్రియలు అయి ఉంటాయి. కాదు, ఒకప్పుడు నేను అలాగుంటిని. ఎవరి సంగతో కాదు ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఇక్కడ. ఒకప్పుడు నా క్రియలు దుష్క్రియలుగా ఉండే, ఒకప్పుడు నేను బయట కనపడాలంటే సిగ్గుపడుతుంటే, భయపడుతుంటే, చీకట్లో ఉంటే నన్ను ఎవరు గుర్తుపట్టరు, ఎవరు అడగరు నన్నని. ఈ విషయాలు ఎవరి గురించో కాదు మనం ఇప్పుడు ధ్యానిస్తుంది. ఒకప్పుడు నా జీవితం అలాగుండే. చూడండి అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 18వ వచనం. అంటే ఒకప్పుడు నేను ఎవరి అధికారంలో ఉన్నా? సాతాను అధికారంలో ఉన్నా. దాని క్రియలు నెరవేర్చిన, దాని ఇష్టం నెరవేర్చిన, దాని తలంపుల ప్రకారం నడుచుకున్నా. అది నన్ను ఏనాడు వెలుగులోకి పోనీయలే, వేనాడు పోనీయలే. ఎందుకనంటే అక్కడికి వెళ్ళగానే ఏమైంది, వెలుగులోకి వెళ్ళగానే నా నిజస్వరూపం కనపడుతుంది. అదే చీకట్లో ఉంటే నన్ను ఎవరు చూడలేరు, ఎవరు గుర్తుపట్టలేరు. ఒకప్పుడు నా జీవితం అలాగుండే. ఇక్కడ ఏమంటాడు? వారు చీకటిలో నుండి వెలుగులోనికి, అనగా సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగిన వారు, వారిని రక్షించబడ్డవారు అంటారు. కనుక రక్షించబడ్డ నీవు, వెలుగులోకి వచ్చిన నీవు, నువ్వు ఇంకా సాతాను అధికారంలో ఉన్నావా? సాతాను బంధకాల్లో ఉన్నావా? ఉంటే నువ్వు ఆరాధన చేయలేవు, ఆరాధన చేయలేవు. ఎందుకనంటే ఒకవేళ నువ్వు ఆరాధన చేస్తున్నావు అనుకో, పక్కన వాళ్ళే అంటారేమో, వామ్మో ఏమో కూడా ఆరాధన చేస్తుందా అంటారు. అంటారేమో భయమేసి ఆరాధన చేయరు. ఎందుకనంటే చీకట్లో మిగిలిపోతారు వాళ్ళు, వారిక చీకట్లోనే మిగిలిపోతారు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము.
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుని ద్వేషించువాడు
చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
అమ్మో, ఎంత పెద్ద మాట ఇది. ద్వేషించటం అంటే ఏంటమ్మా? ద్వేషించటం అంటే ఏంటి? ఒక సహోదరుడు ఒక సహోదరుణ్ణి ఏదో చేయబోతే, ఏ నీకు రక్షణ లేదు నువ్వు చేయబాక అన్నాడట. నీకు రక్షణ ఉంటే రక్షణ ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడొచ్చా? తృణీకరించి మాట్లాడతారా? ద్వేషించడం అంటే ఏంటి? చీ అవతలకు పో అనక్కర్లే, గెట్ అవుట్ అనక్కర్లే. ద్వేషించడం అంటే ఏంటి అర్థం? నువ్వు అర్హత లేదు నీకు, నువ్వు ఇక్కడ పనికిరావు అంటే చాలు, అది ద్వేషించటమే. ప్రభు ప్రేమిస్తూ ఉంటే మనం ద్వేషిస్తూ ఉంటే అప్పుడు ఏమంటారు? తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగజేసెను.
అబ్బా, గుడ్డోడు అనే మాట అది, కన్నులు ఉన్నోడు అనే మాట కాదది. నీ సహోదరుని ద్వేషించినవంటే నీకు రక్షణ లేదు, నీకు బాప్తిసం తీసుకోలే, నువ్వు పనికిరావు, నువ్వు బాప్తిసం లేనివాళ్ళు, నువ్వు ఆరాధించకూడదు. ఆరాధన ఎవరి హృదయంలో పుట్టుకొస్తుందో మనకు తెలియదు. ఎవరు ప్రభువును ఆరాధించడానికి వాళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారో తెలియదు. వారు కొంతకాలం ఆరాధించిన తర్వాత, అయ్యో నేను బాప్తిసం లేకుండా ఆరాధిస్తున్నానే, అయ్యో నేను బలలో పాల్గొండా వెళ్తున్నానే అని వారిలో గుచ్చబడ్డప్పుడు వారు మారుతారు. నువ్వు మాట్లాడటం కాదు, నువ్వు అడగటం కాదు, నువ్వు సరి చేస్తున్నా అనుకుంటావు నువ్వు. అది సరి చేయడం కాదు, అది ద్వేషించడం. ద్వేషించేవాడు ఎక్కడుంటారు? మరలా చదవమ్మ, ఎవరో
తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
ద్వేషించేవాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనమును కలుగజేసెను గనుక తానెక్కడికి పోవుచున్నాడో
కనుక ఎక్కడికి పోవచ్చున్నాడో తెలియదు.
అతనికి తెలియదు.
వానికి మార్గం ఏంటో, వాని గమ్యం ఏంటో కూడా వానికి తెలియదు. సహోదరుని ద్వేషించుట చాలా తప్పది, జాగ్రత్త. ఏ విషయంలో సరి చేసుకుందాం మనం ఈ ఉదయకాలం. ఒకవేళ మనం ద్వేషించి మాట్లాడుతాం, ద్వేషించడం అంటే మనం ఏమనుకుంటాం అంటే వేస్ట్ నువ్వు బాబు గెట్ అవుట్, అది కాదు ద్వేషించడం అంటే. తృణీకరించకూడదు ఎవరిని కూడా మనం తృణీకరించకూడదు. మనకు తెలుసు నేను ఎవరినో నీకు బాగా తెలుసు, నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు, నువ్వు నన్ను ప్రేమించు, నేను మారతా. అంటే నీ సంగతి నాకు తెలుసురా అంటే నేను రేపు నుంచి రానే రాను, నాకేం అవసరం. ఒకరు నన్ను తృణీకరిస్తున్నప్పుడు, ఒకరు నన్ను ద్వేషిస్తున్నప్పుడు, ఒకరు నన్ను మరి ఏమంటారు దాన్ని, నన్ను ఏదో చులకనగా మాట్లాడుతాను, నేను ఎందుకు పోవాలి అక్కడికి అనుకుంటా. వచ్చేవాడు కూడా రాడు. వాడు రావటం సరే కానీ వీడు ఎడిపోతాడో వీడికే తెలియదట. ఏమంటాడు చివరి మాట ఏంటది? వాడు తను ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు. ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట చూద్దాం చూడండి. వారట ఎప్పుడు తడువులాడుతూ ఉంటారట. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 29వ వచనం.
అప్పుడు గుడ్డివాడు చీకటిలో తడువులాడు రీతిగా
గుడ్డివాడు చీకటిలో తడువులాడు రీతిగా
నీవు మధ్యాహ్నమందు తడువులాడుదువు, నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు.
తడువులాడుదువు, వర్ధిల్ల చేసుకొనలేవు. ఎప్పుడైతే నువ్వు గుడ్డివాడిగా ఉంటావో, గుడ్డి మార్గంలో ఉంటావో, గుడ్డివాడిగా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో నీకు ఎంత పెద్ద నష్టం ఉన్నది చూసావా? ఒకటి, నీ జీవితం తడువులాట జీవితం. ఎక్కడుందో, ఏముందో, ఎప్పుడు దొరికిద్దో, ఎటు కలిసి వచ్చిద్దో, ఎప్పుడు చూసినా కలిసి రావటంలే, ఎప్పుడు చూసినా కలిసి రావటంలే. చివరకు నువ్వు చేసే పని ఏంటంటే, సరిగ్గా రాయలేదు, రాసినోడే స్పెల్లింగ్ మిస్టేక్ రాశాడు, వాని మీద పెట్టేసేది. లేకపోతేనేమో నా అదృష్టం బాగలేదు. కాదు, గుడివాడి జీవితం ఎలా ఉంటుందట? వాడు తడువులాడే జీవితం ఉంటుంది. ఇంకో మాట, నీ మార్గము ఎప్పటికీ వర్ధిల్లడమ్మా, వారికి వర్ధిల్లడు, వర్ధిల్ల చేసుకోలేవు, నీ అంత నువ్వు వర్ధిల్ల చేసుకోలేవు. నువ్వు వెలుగులోనికి రా. వెలుగులోనికి వచ్చిన నువ్వు వెలుగు క్రియలు చేయాలి. వెలుగు ఫలం ఏమేంటి? మంచితనము, నీతి, సత్యం. ఈ మూడు నీలో కనబడకుండా నేనేం వెలుగులో ఉన్నా వెలుగులో ఉన్నాను ఓ నువ్వు చెప్పుకుంటూ పోతే కుదరదు, అట్లా కుదరదు, అట్లా కుదరదు. యోబు గ్రంథంలో ఒక మాట రాయబడ్డది. యోబు గ్రంథం 12వ అధ్యాయంలో ఏమంటాడంటే, తడబడతారంట వాళ్ళు. యోబు గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనంలో తడబడతా ఉంటారు ఈ గుడ్డోళ్ళు. చదవండి.
వారు వెలుగులేక చీకటిలో తడబడుచుందురు. మత్తుకొనిన వాడు తూలునట్లు ఆయన వారిని తూలజేయును.
ఆయన వారిని, వారేం దాగక్కర్లే, మందు తూలిపోతూ ఉంటారు అంతే. ఏంటి అట్లా అయిపోతున్నావు, ఏంటి అట్లా అయిపోతున్నావు అంటే చెప్పలేరు, తడువులాడతారు, భయపడతారు. చీకటి మనల్ని అలా చేస్తుంది. ప్రసంగి ఏమన్నాడంటే ఈ వ్యక్తిని గురించి, ఇట్లాంటి వ్యక్తిని గురించి రాస్తూ 2వ అధ్యాయం 14వ వచనంలో అది బుద్ధిహీనత అన్నాడు. అది బుద్ధిహీనత అన్నాడు. చూడండి, ప్రసంగి 2వ అధ్యాయం 14వ వచనం. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 557 పేజీ.
జ్ఞానికి కన్నులు తలలో ఉన్నవి,
జ్ఞానికి కన్నులు తలలో ఉన్నవి,
బుద్ధిహీనుడు చీకటి యందు నడుచుచున్నాడు.
బుద్ధిహీనుడు, చీకట్లో నడిచేవాడు ఎవడు? బుద్ధిహీనుడు. వాడు మనం పట్టుకొని నీకు బుద్ధి లేదు అనక్కర్లే, వాడు బుద్ధిహీనుడు. వాడు మనం ఏం అనక్కర్లే, వాడు బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు ఎక్కడ నడుస్తాడు? చీకటిలో నడుచుతున్నాడు. ఒకవేళ ఈ మాట, ఈ వాక్యం నేను బయట నిలబడి చెప్పా అనుకుందాం, అంటే మీరు ఏం మాట్లాడతారు బ్రదర్? వెలుగులో ఉన్నోళ్ళు అయితే భోజనం చేస్తారు, చీకట్లో ఉన్నోళ్ళు భోజనం చేయరా? వెలుగులో ఉన్నోళ్ళు బతుకుతారు, చీకట్లో ఉన్నోళ్ళు బతకరా అని అడుగుతాడు. ఏం ఆన్సర్ చెప్పాలి నేను అప్పుడు? వాళ్ళు భోజనం చేయరా? వాళ్ళ ఆహారం తీసుకోరా? గాలి పీల్చుకోరా? పడుకోరా? నిద్రలేవరా? వాళ్ళకి ఆరోగ్యం వాళ్ళు బాగుండరా? ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలో ఒక చక్కని మాట. మరి ఆయన ఎంత జ్ఞాని అయితే ఈ మాట రాశాడో మనం ఒకసారి చదివి చూద్దాము. 17వ వచనం.
ఇది మనసునకు ఆయాసకరమైనది. తన దినములన్నీ అతడు చీకటిలో
తన దినములన్నీ అతడు చీకటిలో భోజనము చేయును.
భోజనం అతనికి వ్యాకులమును
అతనికి జాగ్రత్తగా చదవాలి అక్కడి నుంచి. ఏముంటుందట? చీకట్లో ఉంటాడు, వాడు భోజనం చేస్తాడు, వాడు కష్టపడి సంపాదిస్తాడు, వాడు బాగానే తింటాడు, మనకంటే బాగా తింటాడు వాడు. వాడు చీకటిలో భోజనం చేయును, అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగు.
వ్యాకులమును, రోగమును, అసహ్యమును.
వాడికి ఏముంటాయట? వాడు చీకట్లో ఉండి భోజనం చేస్తాడు, బాగానే ఉంటాడు, హాస్పిటల్కి పోతాడు, ఏమంటాడంటే నా కర్మ బాగలేదు అంటాడు. నీ జీవితము చీకటిలో ఉన్నప్పుడు నువ్వు తిన్న ఆహారముతో కూడా నువ్వు సరైన జీవితం జీవించలేవు అని అర్థం. వారు చీకటిలో భోజనాలు చేస్తారు, సంపాదిస్తారు, డబ్బు సంపాదిస్తారు, మంచి భోజనం చేస్తారు, బాగానే ఉంటారు. కానీ వారికి ఏమి సమస్య ఉంటుందంటే వారు ఎప్పుడూ వ్యాకుల పడతా ఉంటారు. వారు ఎప్పుడు వ్యాకులం ఉంటుంది, వారికి రోగం ఉంటుంది, అలాగే అసహ్యించుకుంటారు ప్రతిదాన్ని. ఏం లాభం అండి వాళ్ళు అట్లుండి? అలాంటి చీకటి జీవితం అనుభవించుతూ ఎంతకాలం జీవిస్తారు అట్లాగా? అదెంత దుర్భరమైనది, చాలా కష్టం ఆ మాట. యోహాను సువార్తలో ఏంటి వెలుగు అనేది యేసు ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతూ వచ్చారు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో 12వ వచనంలో యేసు ప్రభు ఏమై ఉన్నాడు చూడండి.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
ఎక్కడో వెలుగంటే మనం దీపం వెలిగించుకునేదో లేకుంటే కొంచెం లైటింగ్ పెరిగే బయలు పెట్టుకోవటం కాదు. యేసు ప్రభు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక.
లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి
ఈ వెలుగు గురించి మనం ఇప్పుడు దాకా చెప్పిన వెలుగు ఏంటంటే నా డే లైటు లేకపోతే నైట్ ఉండే డార్క్నెస్ కాదు, జీవపు వెలుగు. ఏం వెలుగు అది? జీవపు వెలుగు. నన్ను వెంబడించువాడు
చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
ఏంటి జీవపు వెలుగులోకి వచ్చినాక అది ఏం జరుగుతుంది? ఇదే యోహాను గారు మొదటి పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం 7వ వచనములో ఆ వెలుగులోకి వస్తే ఎలా ఉంటుందో రాసినాడు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల
ఆయన వెలుగులో మనమును వెలుగులో నడిచిన మనం అన్యోన్య సహవాసము గలవారమై,
అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు అది ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రపరచు.
ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఒకవేళ నువ్వు చీకట్లో ఉండి అయ్యా నా కొరకు ప్రార్థన చేయమంటే నేను ప్రార్థన చేసినా కూడా అయ్యా యేసు రక్తం ఈ వ్యక్తి మీద చిందించయ్యా బాగు చేయ్యా అంటే కూడా వాడు చీకట్లో ఉన్నంతసేపు యేసు ప్రభు రక్తం వాడికి పనిచేయదు. నన్ను ప్రార్థన చేయమంటే నాకు ఆ ప్రార్థనే వచ్చి అదే చేస్తా, ఈ చీకట్లో ఉన్నాడు చీకట్లో ఉంచని చేయలేను నేను. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల
మనం అన్యోన్య సహవాసము గలవారమై. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయు.
అది ముఖ్యం మనకి. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయు.
అది జీవపు వెలుగులో రావడం అంటే అది. రక్షించబడిన వ్యక్తి అనుభవం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ప్రభా నేను ఒకప్పుడు అంధకారంలో ఉన్నాను, ఒకప్పుడు చీకట్లో ఉన్నాను, ఒకప్పుడు నలుగురిలో నిలబడాలంటే నేను సిగ్గుపడేవాడిగా ఉన్నాను, ఒకప్పుడు బహాటంగా మాట్లాడాలంటే నన్ను గురించి ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని తడువులాడుతూ ఉండేవాడిని. ఇదే నన్ను నోరు తెరిచి నిన్ను ఆరాధించడానికి, బిగ్గరగా నిన్ను మహింపరచడానికి, నిన్ను ఘనపరచడానికి, గొంతెత్తి నిన్ను పాట పాడుకోవటానికి నాకు నిన్ను నీ జీవపు వెలుగునిచ్చినావు. అందుకని నిన్ను స్తుతిస్తున్నా, అందుకని నిన్ను ఆరాధిస్తున్నా. నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, నాకు ఇచ్చిన డబ్బును బట్టి, నాకు ఇచ్చిన ఆస్తిని బట్టి, నాకు ఇచ్చిన అహంకారాన్ని బట్టి కాదు, ఆ జీవపు వెలుగును బట్టి. రెండవది ఆ రక్తం నన్ను కడిగిందాన్ని బట్టి, ఆ రక్తంతో నన్ను కడిగినాడని నాకు తెలుసు, నేను అనుభవిస్తున్నా. ఆ అనుభవాన్ని నేను అందరి ముందు నేను ప్రచురించకుండా ఉండను. అందుకే ఆయన అంటాడేంటంటే ఆ వెలుగులోనికి మనము రావాలి. ఎప్పుడు ఆరాధించాలి? ప్రసంగి గారు 12వ అధ్యాయంలో ఏమని రాశారు? మనందరికీ తెలిసిన మాట, మొదటి వచనము.
దుర్దినములు రాకముందే
మళ్ళా మన పరిస్థితిని తారుమారు కాకముందే ఆరాధించాలా? ఇవాళ పోగొట్టుకుంటే రేపు నీ పరిస్థితి ఏంటి? ఇవాళ సాయంత్రం నీ పరిస్థితి ఏంటి? దుర్దినములు అంటే ఊర్లో కాదు, లోకంలో కాదు, నా జీవితంలో, నీ జీవితంలో. లేవలేని దినం రానప్పుడే, ఏమాత్రం కూడా నడవలేని పరిస్థితి లేనప్పుడే, అప్పుడు పడిపోయేదాకా వద్దు, ఇప్పుడే. దుర్దినములు రాకముందే
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని
ఇవన్నీ ఏంట్లే అట్టగే చెప్తారనే పరిస్థితిని ఒకవేళ నీ మనసులో వైరాగ్యం వస్తుంది, విరహం వస్తుంది, వచ్చే కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు అన్నీ అట్టే చెప్తారు, అన్నీ ఉన్నాడు అట్టే మాట్లాడతాడులే. ఏమంటుంది? ఇంతకుముందు ఏ అధికారంలో ఉన్నారట? సాతాను అధికారంలో ఉన్నారు. మళ్ళీ అధికారంలోకి వెళ్ళిపోగానే అది ఏమంటుందంటే, ఆడు అట్టే చెప్తాడు, నీకేం తెలుసు, నీ బాధలు ఆయనకేం తెలుసు అంటది.
నీకెన్ని కష్టాలు ఉన్నాయో ఆయనకేం తెలుసు, అట్టే చెప్తున్నా. నువ్వేం చేయొద్దు, ఆరాధన వద్దు, ఏమొద్దు, ఆయనకేం తెలుసు కష్టాలు. అలాంటి పరిస్థితి రాకముందే
నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములను చీకటి కమ్మక ముందే,
చీకటి కమ్మక ముందే, నువ్వు వెలుగులో ఉండగానే, నువ్వు మళ్ళీ చీకటిలోకి వెళ్ళిపోకముందే వెళ్ళిపోయే స్థితి వస్తుందేమో. ఈ వెలుగును నువ్వు కాపాడుకోకపోతే, ఈ వెలుగులో ఉండగా నీ దీపాన్ని నువ్వు చక్కబెట్టుకోకపోతే మళ్ళా నీకు చీకటి వస్తుందేమో. అది రాకముందే
వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ
బాల్య దినములందే, చిన్నప్పుడే ఆరాధన చేయాలంట. బాల్య దినములందే అంటే చిన్నప్పుడే ఆరాధన చేయాలి. మరి సండే స్కూల్లో వాళ్ళు ఏం నేర్చుకున్నారు నాకు తెలియదు. చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలి. యిర్మీయా గారు కూడా ఈ మాటను గురించి హెచ్చరిక చేసినాడు. ఈ హెచ్చరిక తీసుకొని మనము ఆరాధనలోనికి వెళ్ళటానికి సిద్ధపడదాం. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 16వ వచనం.
ఆయన చీకటిని కమ్మజేయక మునిపే, ఆయన చీకటి కమ్మజేయక మునిపే,
చీకటి కమ్మజేయక మునుపే,
మీ కాళ్ళు చీకటి
మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునుపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా
కొండలకు వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా, ఆయన దాని గాఢాంధకారముగా చేయక మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడు.
చేయక మునుపే మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడు అని కొనియాడు.
మహిమ గలవాడు ఆయనను కొనియాడు.
ఇప్పుడే ఇవ్వాలే, రేపు చూద్దాంలే, మళ్ళీ ఆదివారం చూద్దాంలే, మళ్ళీ ఒకసారి చూద్దాంలే అంటే ఎన్ని సంగతులు ఇక్కడ హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఎంత చక్కగా ఉంది మాట చదివితే, ఎంత క్లియర్గా రాస్తా ఉన్నాడు ఇక్కడ. చీకటి కమ్మజేయక మునుపే మీ కాళ్ళు చీకటి కొండలకు, చీకటి కొండల లాంటిదట, తడువులాడి పడిపోతారట.
మీ కాళ్ళు
అలాంటిది ఆ తొట్టుపాటు కలగక ముందే ఏం చేయమన్నారు? మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని.
ఆయనను కొనియాడు.
ఎందుకు మనల్ని మన ఎఫెసీ పత్రికలో రాస్తా ఉన్నాడు? ఏం మాట చదివాము? ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం.
మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఎందుకు వెలుగులోకి తీసుకొని వచ్చినాడు? అతని పేతురు గారు ఇంకా స్పష్టంగా రాశారు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక అది చూసుకొని మనం ఆరాధనకి వెళ్దాం. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన ఎలాంటి వెలుగులోకి వచ్చామమ్మా?
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
ఆశ్చర్యకరము నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను
మిమ్మును పిలిచిన ప్రచురము చేయు నిమిత్తము
ప్రచురము చేయు నిమిత్తము.
ఏర్పరచబడిన వంశమును.
చాలు, ప్రచురము చేయటానికమ్మా మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంది. ఆయన గుణాతిశయాలని, ఆయన ప్రేమని, ఆయన సిలువని, ఆయన నా కొరకు చేసిన త్యాగాన్ని నన్ను వెలుగులోనికి నడిపించడం కొరకై జీవపు వెలుగైన యేసుక్రీస్తు ప్రభువు నా కొరకు ఒక దినము చీకట్లో ఉన్నాడు. తెలుసా మీకు? ఒక దినము చీకట్లో ఉన్నాడు ఆయన. శుభ శుక్రవారము ఆయన సిలువ వేయబడ్డాడు. ఆదివారమైన పునరుత్థానుడై లేచినాడు. శనివారము ఆయన చీకటిగా ఉండిపోయినాడు.